ఈ లోకంలో రకరకాలైనటువంటి వాటిని ఎత్తుక్కుంటున్నారు. లోకం ధనం ఎలా సంపాదించాలా, ఎలా దొరికిద్దా అని వెతుకుతున్నారు. సుఖాన్ని ఎత్తుకుతున్నారు. సంతోషం ఎక్కడ దొరికిద్దా అని వెతుకుతున్నారు. మనశ్శాంతి ఎక్కడ దొరికిద్దా అని వెతుకుతున్నారు. మనశ్శాంతి కొరకు పాకులాడుతున్నారు మనుషులు. రకరకాలైనటువంటివి ధనమైన, మనశ్శాంతి అయినా, లేదు సుఖ సంతోషాలైనా మానవుడు ఎతకూడని స్థలాల్లో ఎతుకుతున్నాడు. అయితే ఇక్కడ చెప్పబడిన మాట ఏమిటంటే, ఈ సమస్తము దేవుళ్ళో దొరుకుతాయనే సంగతి మనిషికి అర్థం కావటంలా. బుద్ధి, జ్ఞానము, సర్వ సంపదలు ఆయనలోనే గుప్తమై ఉన్నాయి. యేసయ్యను గాని నువ్వు పట్టుకోగలిగితే, ఆ నిజరక్షకుడిని నీవు ఎతికి పట్టుకోగలిగితే ఆయనలో ఉన్నాయి ఇవన్నీ. ఆయన విలువ తెలిసినటువంటి వారు ఆయన్ని పట్టుకుంటారు. ఆయన ఇచ్చేటువంటివి కాదు. ఆయన ఇచ్చేటువంటివి పక్కన పెట్టండి, అవి అయిపోతాయి, మరలా తిరిగి తీసుకోవాల్సి వస్తుంది. అసలు ఆయన్నే పట్టుకుంటే గొప్ప విషయం కదా. ఆయన మనకు దొరికితే సమస్తమును దేవుడు సమృద్ధిగా ఇవ్వగలడు కదా. ఆయనను సంపాదించుకోవడానికి మనం ప్రయాసపడాలి. పౌలు ఏమంటాడంటే, నేను క్రీస్తు యేసుని సంపాదించుకోవాలని, నేను క్రీస్తుని సంపాదించుకున్న నిమిత్తము నాకు ఏవేవి లాభకరంగా ఉన్నాయో వాటిని నేను పెంటతో సమానంగా ఎంచుకొని యేసుక్రీస్తుని సంపాదించుకున్నాను అన్నాడు. చూడండి, ఆ మాట అన్నటువంటి వ్యక్తి సామాన్యుడి కాదు. అతడు సన్హెద్రిం సంఘ సభ్యుడుగా ఉన్నాడు యూదా మతంలో. అతడు ఒక పరిసయ్యుడు. ఇంకా చెప్పాలి అంటే అతడు ఒక రోమా పౌరత్వాన్ని సంపాదించగలిగినటువంటి వాడు. నిష్ఠ కలిగిన మతములో పుట్టి గమాలియేలు పాదాల దగ్గర ధర్మశాస్త్రాన్ని నేర్చుకున్నటువంటి వ్యక్తి. అతను చిన్నప్పటి నుండే బాగా ఉన్నటువంటి వ్యక్తి. ఏవేవి లాభకరంగా ఉన్నాయో, ఏవేవి తనకి మేలుకరం అనిపిస్తుందో, లోకం అంటుందో వాటన్నిటిని విడిచిపెట్టేసి యేసుక్రీస్తును పట్టుకున్నాడు. వెర్రివాడు అంటారా? అతడు పిచ్చోడు అంటారా? ఒకసారి మీరు ఆలోచించండి.
నిజంగా ఈ లోకములో ఏవి మేలుకరంగా ఉన్నాయో వాటిని విడిచిపెట్టేసి యేసుక్రీస్తును పట్టుకొని వాటన్నిటిని విడిచిపెట్టుకుంటే, వాటన్నిటిని కాదనుకుంటే ఈ లోకం మిమ్మల్ని ఏమనిది చెప్పండి? మిమ్మల్ని పిచ్చోడందా? మనుషుని యొక్క హృదయం ఎప్పుడూ లాభం కొరకే ఎతికిద్ది. దేవుని దగ్గరికి నేను వెళ్తున్నాను అంటే పర్వాలేదా, కలిసి వస్తుందా, డబ్బు సంపాదించావా, ఏమండి ఇల్లు కొన్నావా, బంగారం సంపాదించావా, ఇదే అడుగుతున్నారు మనుషులు. యేసు ప్రభు దగ్గరికి వెళ్ళినటువంటి నీవు, లేదా ఏ దేవుడి దగ్గరికి వెళ్ళినటువంటి నీవు మనశ్శాంతి కలిగి బ్రతుకుతున్నావా, సమాధానం కలిగి ఉన్నారా అని అడుగుద్దా లోకం? చెప్పరేంటండి? పర్వాలేదా, సంపాదించగలిగావా అని ప్రశ్నిస్తుంది. అంటే ఆశీర్వాదము, దీవెన అనేటువంటిది డబ్బులోనే ఉందనుకుంటుంది లోకం. డబ్బు ఇవ్వలేనటువంటిది ప్రభు ఇస్తాడండి. దయచేసి గమనించండి, దేవుళ్ళో సమస్తమును సమకూర్చబడి ఉన్నాయి, సమకూడి జరుగుతాయి క్రీస్తులో ఉన్నటువంటి వానికి. ఆయనలోనే నీకు బుద్ధి ఉంది, జ్ఞానం ఉంది, సర్వ సంపదలు ఉన్నాయని నేను లోకం ఇచ్చినట్లు కాదు, నా శాంతిని నేను మీకు అనుగ్రహిస్తానని దేవుడు చెబుతున్నాడు. ఆయనను మనం వెతికి పట్టుకోవాలి. ఒక చిన్న ఉపమానం చెబుతాను వినండి. మీకు అంతకుముందు కూడా చెప్పినట్లున్నాను నేను. ఒక రాజుగారు దండోరా వేశాడు. ఏమిటంటే ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎక్కడెక్కడ ఉన్నటువంటి వారు మారుమూల గ్రామాల్లో ఉన్న, గ్రామాల్లో ఉన్న, పట్టణాల్లో ఉన్న, నా కారాగారములో ఉన్నటువంటి ఎండి, బంగారం, వెలగల రాళ్ళు, ఇంకా కావాల్సినటువంటి బియ్యం, పప్పు, సరుకులు అన్నీ తీసుకుని వెళ్ళిపోవచ్చు. కాకపోతే బళ్ళు కట్టుకొని రాకూడదు. మోసినవాడు మోసినంత తీసుకుని వెళ్ళిపోవచ్చు. పెద్ద కోటి, పెద్ద ధనవంతుడైనటువంటి రాజు మొయ్యగలిగినంత ఏదైనా నువ్వు ఎత్తుకొని వెళ్ళిపోవచ్చు. చిన్నలు కానీ పెద్దలు కానీ వృద్ధులు కానీ మీ ఇష్టం అని అనౌన్స్ చేశాడు ఆయన. ఇక అలాంటి అనౌన్స్ చేస్తే ఉచితంగా తీసుకొని వెళ్ళమంటే రేపో మాపో చచ్చే ముసలోడు కూడా లేచి వస్తాడుగా. ఇచ్చేవాడు ఉంటే ఎవడు లేచి వస్తాడు? చచ్చేవాడు కూడా లేచి వచ్చినట్లు అందరూ కర్ర ఊత పట్టుకొని కూడా వచ్చారు. వచ్చి ఎవడికి అందిందో ఆడు. ఇంట్లో నలుగురు వస్తే నలుగురిలో ఒకడు ఉప్పు, ఒకడు సరుకులు, అదే ఒకడు బియ్యం, ఇంకొకడేమో బంగారం, ఒకడేమో ఎండి, ఏదో మోసినంత మోసినంత తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఒకడు యవనస్తుడు రాజుగారు ఎదురుగా నిల్చొని చూస్తున్నాడట వెర్రివాడు.
అందరూ మోసుకొని వెళ్ళిపోతున్నారు. అప్పుడు ఆ రాజుగారు అడిగాడు, ఒరేయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా? అందరికీ కావాల్సిందంతా తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఎండి కావాల్సిన వాడు వండి, బంగారం కావాల్సిన వాడు బంగారం, బియ్యం, సరుకులు కావాల్సినటువంటివన్నీ తీసుకొని వెళ్ళిపోతున్నారు. నువ్వేంట్రా పిచ్చోడు నా ఎదురుగా ఉన్నావు అని రాజుగారు అడిగాడట. అప్పుడు ఈ అబ్బాయి అన్నాడు, బాబు, అయ్యా రాజా, మీరు ఇచ్చిన మాట తప్పరు కదా, మరి అంటే నీకేమన్నా బుర్ర పోయిందా? నేను ఇచ్చిన మాట తప్పడం ఏంట్రా అని రాజుగారికి కొంచెం కోపం వచ్చింది. అయ్యా కోపపడకండి, నేను మొయ్యగలిగిన దాన్ని తీసుకొని వెళ్ళిపోవచ్చు కదా అన్నాడు. తీసుకొని వెళ్ళిపోవచ్చు అన్నాడు. ఏం లేదయ్యా, నేను మొయ్యగలిగిందే తీసుకొని వెళ్తాను, ఇప్పుడు నన్ను కాదనకూడదు, నా తల కొట్టించొద్దు అని అమాంతంగా వెళ్ళిపోయి రాజుగారిని భుజానేసేసుకున్నాడట. ఆ రాజుగారికి రే రే అని రాజభటులు వచ్చారు. అయ్యా మాట తప్పొద్దు, మీరు రాజ్యంలో ఏం ప్రకటన చేశారంటే మొయ్యగలిగిన వాడు మోసినంత తీసుకొని వెళ్ళిపోమని చెప్పారు, కానీ రాజుగారిని తప్ప అని అనలా. నాకు ఎండి బంగారాలు కంటే, ధనధాన్యాలు కంటే నేను మొయ్యగలిగినటువంటి రాజు, ఇంత మంచి మనసు ఉన్నటువంటి మహానుభావుడు నా ఇంట్లో ఉంటే నాకు అంతే చాలయ్యా, నాకు ఎండొద్దు, బంగారం వద్దు, ఈ వెలగల ధనధాన్యాలు ఏమీ వద్దు, నాకు రాజుగారు కావాలి అనుకొని అమాంతంగా ఎత్తుకుంటే రాజుగారికి మాట తప్పించుకోలేక సరే సరే పోనివ్వండి అని అంటే తీసుకుని వెళ్ళి వాడి పేదరికంలో వారు ఊరు బయట ఉన్నటువంటి ఆ తాటాకుల గుడిసెలోకి తీసుకొని వెళ్ళి ఆ రాజుగారిని దించాడు. రాజుగారిని తాటాకుల గుడిసెలో ఉంచితే మంత్రులు కానీ ఆ ప్రభుత్వం వారు కానీ ఊరుకుంటారా? వెంటనే ఆ గుడిసెమ్మ దగ్గరికే సకలైశ్వర్యాలు అన్నీ వచ్చేసినాయి. రాజుగారు కావాల్సినటువంటి అన్నీ వచ్చినాయి. ఆడ ఒక చిన్న డేరా వేశారు. ఇక ఇటు రాజుగారు సొంతం ఈ అబ్బాయి సొంతం అయిపోయాడు రాజుగారు. అందుకని అక్కడ ఒక పెద్ద కోట కట్టించి ఈ అబ్బాయి రాజుగారిని తను వశపరుచుకున్నాడట.
ఒకసారి మీరు ఆలోచించండి. అసలైనటువంటి వాటిని, అసలైనటువంటి దానిని విడిచిపెట్టి కొసరైన వాటిని ఎతకడానికి ప్రజలు పాకులాడుతున్నారు. యేసు క్రీస్తు కానీ నీకు దొరకకపోతే నిజంగా నువ్వేం కోల్పోతావో తెలుసా? పరలోక మార్గాన్ని కోల్పోతావు. అసలు నిత్య జీవానికి వెళ్ళే మార్గాన్ని కూడా నువ్వు కోల్పోతావు. ఈ లోకంలో ఇంకెన్నుంటేనేమి? అందుకని మనం క్రీస్తును వెతకాలి, ఆయనను పట్టుకోవాలి.